Hello friends, welcome to Logical Mind Education. Telangana DSC కోసం మన లాజికల్ మైండ్ ఎడ్యుకేషన్ నుంచి ఫిజికల్ సైన్స్ మెటీరియల్ అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. సో చాలామంది వచ్చేసి ఫిజిక్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పేసి అయితే అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ఈ వీడియోని అయితే చేస్తున్నాం. అసలు ఈ ఆర్డర్ ఎలా చేసుకోవాలి, ఈ బుక్లో ఉన్న కంటెంట్ ఏంటి, సో బుక్లో ఉన్న పాయింట్స్ ఏ విధంగా రాసాము, దీన్ని చదివితే మళ్ళీ టెక్స్ట్ బుక్స్ చదవాల్సిన అవసరం అనేది ఉంటుందా అనే విషయాల గురించి మనం పూర్తిగా మాట్లాడుకుందాం. ముందుగా వచ్చేసి ఫిజికల్ సైన్స్ మెటీరియల్లో వచ్చేసి మనకు Telangana DSC కోసం ప్రత్యేకంగా తయారు చేయబడింది. 3 నుంచి 10వ తరగతి వరకు గల కంటెంట్ మొత్తం కవర్ చేయబడి ఉంటుంది. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా ఇందులో ఇంక్లూడ్ చేయబడి ఉంటాయన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము బుక్ వచ్చేసి ఓవరాల్గా ఈ విధంగా ఉంటుందండి బుక్ అయితే, రైట్. సో ఇది దీంట్లో ఉన్న కంటెంట్ సంబంధించింది అయితే ఈ విధంగా కంటెంట్ అనేది ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము దీంట్లో ఉన్న కంటెంట్కి సంబంధించి ఇండెక్స్ పేపర్ని ఒకసారి మనం చూద్దాం. సో ఇండెక్స్లో వచ్చేసి మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఈ ఫిజికల్ సైన్స్ మెటీరియల్లో ఓన్లీ ఫిజిక్స్కి సంబంధించిన అంశాలు మాత్రమే ఉంటాయి, అది మీరు గుర్తుంచుకోవాలి. అంటే 3 నుంచి 10వ తరగతి వరకు ఫిజికల్ సైన్స్కి సంబంధించిన ఏవైతే అంశాలు ఉంటాయో అవి మాత్రమే ఇందులో ఇంక్లూడ్ చేయబడి ఉంటాయి. బయాలజీకి సంబంధించిన అంశాలు ఏవైనా ఉంటే బయాలజీ మెటీరియల్ అనేది సపరేట్గా వస్తుంది, దీంతో లింక్ లేదు. ఎందుకంటే ఆల్రెడీ దాదాపుగా 280 పేజీల బుక్ అవ్వడం జరిగింది. సో దీంట్లోనే బయాలజీ ఇంక్లూడ్ చేస్తే 600 పేజీలు దాటి వెళ్ళిపోతుంది కాబట్టి సో బయాలజీ బుక్ని సపరేట్గా రిలీజ్ చేయడం జరుగుతుంది, గుర్తుంచుకోవాలి. So third class physics related topics, 4th, 5th, 6th, 7th ఇక్కడ వరకు రిలేటెడ్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో అవి ఉండడం జరుగుతుంది. అండ్ 8th, 9th, 10th సంబంధించిన అంశాలు 274 వరకు పేజీ వరకు ఉంటూ ఇక్కడ ప్రీవియస్ ఇయర్ బిట్స్ అనేవి ఈ పేజెస్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది, రైట్. ఫర్ ఎగ్జాంపుల్గా మనకు థర్డ్ క్లాస్లో వచ్చేసి దానికి సంబంధించిన పాఠాలు ఈ విధంగా, 5వ తరగతికి సంబంధించిన అంశాలు అక్కడక్కడ మనకు ఎక్కడైతే దీంట్లో ఉన్న పాఠ్యాంశాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన ఇండెక్స్ ఈ విధంగా ఉంటుంది. అండ్ ఎక్కడైతే ఇమేజెస్ అవసరమో ఆ ఇమేజెస్ కూడా మనకి ఇందులో ఇంక్లూడ్ చేయడం అనేది జరుగుతుంది. చూస్తున్నారు కదా. సో ఇక్కడ టేబుల్స్ అవసరం ఉంటుంది. అండ్ మనకి ఇందులో టెక్స్ట్ బుక్స్లో ఎట్లా అంటే మనకు మా ఎగ్జామినేషన్ పర్పస్లో అడిగే క్వశ్చన్స్ అనేవి టెక్స్ట్ బుక్లో డైరెక్ట్గా ఒక పాయింట్ లాగా, ఫర్ ఎగ్జాంపుల్ విద్యుత్ వాహకాలు అంటే ఏంటి ఈ విధంగా ఒక పాయింట్, తర్వాత అల్యూమినియంని ఎగ్జాంపుల్గా విద్యుత్ వాహకాలు అంటే ఏంటి అన్నాం కదా, సో ఈ విధంగా విద్యుత్ వాహకాల డెఫినేషన్, దానికి సంబంధించిన ఎగ్జాంపుల్స్, అదేవిధంగా ఏమైనా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటే అవి ఈ విధంగా ఒక పాయింట్స్ రూపంలో మనకి ఎక్కడ టెక్స్ట్ బుక్లో లేదు, అన్ని కృత్యాల రూపంలో ఉండడం వల్ల మీకు ఏమవుతుందంటే చదవడం అనేది ఇబ్బందిగా ఉంటుంది. అండ్ అందులో మీరు కొన్నిసార్లు పాయింట్స్ని పట్టుకోవడం కూడా ఇబ్బందిగా ఉండవచ్చు అన్నమాట.
ఏది చదవాలి, ఏది చదవకూడదు అని చెప్పేసి. కొన్ని ఏం చేస్తారంటే ఇది మీరే కనుక్కోండి, మీరే తెలుసుకోండి అని చెప్పేసి కూడా మనని ఆలోచింపజేసే ప్రశ్నలు కూడా అందులో ఉంటాయి. అలాంటి వాటికి జవాబులు అనేవి మనకి ఇందులో ఇంక్లూడ్ చేయడం అనేది జరిగింది. సో ఓవరాల్గా వచ్చేసి Telangana text books, physical science text books ఏవైతే ఉన్నాయో ఏం చేయాలి, దానిలో ఉన్న ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్కి అవసరమైన ప్రతి పాయింట్ కూడా మనం ఇందులో ఇంక్లూడ్ చేయడం అనేది జరిగిందనమాట. సో బుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ప్రతిదీ కూడా ఒక ఆర్గనైజ్డ్గా, ఫర్ ఎగ్జాంపుల్గా మనం మీకు తెలుసా అని చెప్పేసి కొన్ని వెనకాల ఇచ్చి ఉంటాడు అనమాట. అవన్నీ కూడా మనం ఒక దగ్గర చేర్చుకున్నాం, డైరెక్ట్గా గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఈవెన్ మనకి ఎక్కడైతే డయాగ్రామ్స్ అవసరమో అవన్నీ కూడా అండ్ చిన్న చిన్న పట్టికలు ప్రతిదీ కూడా ఇందులో ఉంటాయి. సో ఈ బుక్ వచ్చేసి మనకు ప్రజెంట్గా ప్రీ ఆర్డర్ ఆఫర్ కింద మనం 249 రూపీస్కి మాత్రమే ఈ బుక్ని అందించడం జరుగుతుంది. దానికి మీద అంటే 349 రూపీస్ ఉంటుంది, 249కే అందిస్తున్నాము. దీని మీద ఒక 50 రూపాయల డెలివరీ ఛార్జ్ అయితే తీసుకోవడం జరుగుతుంది. మీరు ఆర్డర్ ఎలా చేసుకోవాలి అనే డౌట్ ఉంటే మీరు డైరెక్ట్గా ఏం చేస్తారంటే కింద డిస్క్రిప్షన్లో బుక్స్ కోసం అని చెప్పేసి ఒక లింక్ అయితే ఉంచుతాను. అది స్విగ్గీ మినీస్ అనే వెబ్సైట్లో ఓపెన్ అవుతుంది. దాని ద్వారా మీరు డైరెక్ట్గా ఆర్డర్ చేసుకోవచ్చు. అంటే మీరు ఎటువంటి పేమెంట్స్ కానివ్వండి, అడ్రస్ కానివ్వండి, ప్రతిదీ కూడా మీరు అందులో యాడ్ చేస్తే సరిపోతుంది. డైరెక్ట్గా మీ వాట్సాప్కు ట్రాకింగ్ ఐడి కూడా వస్తుంది. I suggest you to go through that online link, అంటే దాని ద్వారా వెళ్ళి ఆర్డర్ చేసుకోండి. ఒకవేళ మాకు ఇబ్బంది అవుతుంది అనుకుంటే మీరు ఏం చేస్తారంటే కింద అదే డిస్క్రిప్షన్లో మాన్యువల్గా ఆర్డర్ పెట్టుకోవడం ఏ విధంగా అనేది కూడా నేను మెన్షన్ చేశాను. అది కూడా ఈ ప్రీ ఆర్డర్ ఉన్నన్ని రోజులు మాన్యువల్ ఆర్డర్స్ అనేవి తీసుకోబడతాయి. అంటే నెక్స్ట్ 2 డేస్ మాత్రమే, దాని తర్వాత మాన్యువల్ ఆర్డర్స్ అనేవి తీసుకోబడవు, ఓన్లీ ఆన్లైన్ ఆర్డర్స్ మాత్రమే తీసుకుంటాం. కొందరు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ఆ విధంగా ఇవ్వడం జరిగింది. సో మీరు 8328230943 అనే నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి, పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. మీరు లింక్ ఓపెన్ చేసి బుక్ కాస్ట్ ఎంత అవుతుందో చూపిస్తుంది. దాని మీద ఒక 50 రూపాయలు ఎక్స్ట్రాగా మీరు డెలివరీ ఛార్జ్ పే చేసి మీరు అడ్రస్ అవన్నీ లింక్స్ పంపిస్తే మీకు ఆర్డర్ అనేది చేసుకోవచ్చు, కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మీరు ఓన్లీ ఫిజికల్ సైన్స్ కాకుండా మన నుంచి ఇంగ్లీష్ మెటీరియల్ కూడా ఉందండి, అండ్ తెలుగు మెటీరియల్ కూడా ఉంది, సోషల్ మెటీరియల్ కూడా ఉంది, బయాలజీ మెటీరియల్ ఒకటి ప్రజెంట్ అవైలబుల్గా లేదు, ఇది తొందరలోనే అవైలబుల్లోకి వస్తుంది. సో ఈ బుక్స్ అయితే మీరు ఈ 3 బుక్స్ అండ్ ఇక్కడ ఉన్న ఫిజికల్ సైన్స్ బుక్ అనేది మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇందులో కనుక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో మీరు 3 నుంచి 10వ తరగతి వరకు ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్ మాత్రమే చదువుతా అనుకున్నా కూడా మీరు ఖచ్చితంగా షార్ట్ నోట్స్ రాసుకోవాల్సి ఉంటుంది. ఆ షార్ట్ నోట్స్ రాసుకునే దాని బదులుగా మనము ఈ మెటీరియల్ చదివినా కూడా చాలా అద్భుతంగా మీకు రివిజన్ అనేది కంప్లీట్ అవుతుంది, తొందరగా కంప్లీట్ అవుతుంది. సో ప్రతిదీ చదవాల్సిన అంశము, ఇంపార్టెంట్ అంశమే ఇందులో ఇంక్లూడ్ చేశాం కాబట్టి ఖచ్చితంగా మీకు అనేది ఉపయోగపడుతుంది. ఓకేనా? Thank you friends.